రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు అమరేష్ కేవి, నేను అపోలో టైర్ నుంచి వచ్చాను. తర్వాత శివకృష్ణ గారు ఉన్నారు, గట్టెపల్లి విలేజ్, సుల్తాన్ మండల్, పెద్దపల్లి డిస్టిక్. ఇప్పుడు లాస్ట్ ఇయర్ ఏప్రిల్ మనం వచ్చి శివకృష్ణ ప్రోగ్రెసివ్ ఫార్మర్ ఉన్నారు. లాస్ట్ ఇయర్ వచ్చి మన Apollo tyre steel breaker tyre గురించి చెప్పిన తర్వాత last year April fit fit చేసుకున్నారు. ఇప్పుడు ఆల్మోస్ట్ వన్ ఇయర్ అయింది. అదే మన ఫీడ్బ్యాక్ తీసుకున్నారంటే వచ్చాను శివకృష్ణ దగ్గర. అది మన Apollo steel breaker tyre గురించి చెప్తున్నారు. చెప్పండి సార్, ఈ టైర్ ఇప్పుడు వన్ ఇయర్ అయింది, తీసుకున్న తర్వాత మీ ఫీడ్బ్యాక్ ఎలా ఉంది, ఎలాగ పర్ఫార్మెన్స్ వచ్చింది, ఏమైనా ఇష్యూస్ ఏమైనా వచ్చిందా?
నా పేరు శివకృష్ణ, మాది గట్టపల్లి విలేజ్, సుల్తాన్ మండల్, పెద్దపల్లి డిస్టిక్. అంటే నేను వన్ ఇయర్ క్రితం ఈ టైర్ తీసుకున్నాను. ఇంతవరకు ఇలాంటి పంచర్ కానీ అసలు ఇంత రిపేర్ కూడా రాలేదు. అప్పుడు ఎట్లా తీసుకున్నానో టైర్ ఇప్పుడు కూడా వన్ ఇయర్ తర్వాత కూడా అట్లనే ఉంది. కనీసం ఒక ఫైవ్ పర్సెంట్ ఒక టెన్ పర్సెంట్ కూడా అడగలేదు టైర్. ఇప్పటికీ మంచిగానే నడుస్తుంది. అంతకుముందు ఎంఆర్ఎఫ్ ఉండే, మ్యాక్సిమం అది ఒక one and half year two years వచ్చేది టైర్. కానీ వన్ ఇయర్ అయినా కానీ వన్ పర్సెంట్ ఒక టెన్ పర్సెంట్ కూడా అరగలేదు. ఓకే, నాకైతే చాలా బాగా నచ్చింది ఇది.
యాక్చువల్లీ ఇది పంచర్ రెసిస్టెన్స్ ప్లస్ మంచి లైఫ్ వచ్చేందుకు చేసిన టైరు. మన శివ కృష్ణ గారు కొంచెం ప్రోగ్రెస్ టైర్ అయినా కొంచెం టెక్నాలజీని యూజ్ చేయాలి, ప్రోగ్రెస్ లేని టైర్ ఫిట్ చేసుకున్నారు. వేరే కస్టమర్స్ ఏం చెప్తానంటే ఇది ఇండస్ట్రీలో one of the best tyre. ఈ టైప్ టైర్ ఎవరి దగ్గర లేదు. ఫార్మర్స్కి పంచర్ పని చేసే టైంలో పంచర్స్, బ్రేక్ డౌన్స్ నుంచి చాలా ఇష్యూ వస్తుంది. వేరే కస్టమర్స్ కూడా ఏం చెప్తానంటే మీరు ఈ టైర్స్కి ఈ technology, superior technology tyre use చేసుకుంటే మీ పర్ఫార్మెన్స్ కూడా ఇంప్రూవ్ చేసుకోవాలంటే రిక్వెస్ట్ చేస్తా. సార్, ఇప్పుడు మీరు వన్ ఇయర్ అయింది, ఈ వన్ ఇయర్లో ఎంత అవర్స్ రన్నింగ్ అయింది అంటే ఏమైనా చెప్పగలరా?
వన్ ఇయర్ అంటే ఒక రోజు వచ్చేసి ఫైవ్ అవర్స్ నడుస్తుంది బండి.
ఓకే ఓకే
ఫైవ్ అవర్స్ అంటే ఒక థౌజండ్ థౌజండ్ అవర్స్, ఒక వెయ్యి
మీరు తీసుకున్న తర్వాత ఒక almost thousand hours running అయింది.
thousand hours running అయింది.
నార్మలీ బిఫోర్ యూజ్ చేసే టైర్ అది ఎంత మీకు ఎంత ఇయర్స్, ఒక టూ ఇయర్స్ వచ్చిందా?
టూ ఇయర్స్ అంతే, two years last maximum two years వచ్చేది.
two years వరకే వచ్చింది. అంటే మీరు వన్ ఇయర్ ఇంత వన్ థౌజండ్ రన్ చేసిన తర్వాత కూడా ఈ టైర్ ఆల్మోస్ట్ కొత్తలాగా ఉంది.
కొత్తలాగానే ఉంది.
మీరు వేరే కస్టమర్స్ కన్నీకి రిక్వెస్ట్ చేస్తానంటే ఈ టైర్ కూడా మీరు ఎలా యూజ్ చేసుకుని మంచి బెనిఫిట్ తీసుకున్నారు. అలాగే మీరున్న గట్టపల్లి తర్వాత వేరే కస్టమర్స్ కూడా రెఫర్ చేయాలంటే మీకు రిక్వెస్ట్ చేస్తా. మీరు మళ్ళీ తర్వాత వేరే కస్టమర్స్కి ఏమైనా మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు సార్?
మెసేజ్ మెసేజ్ అంటే నాకు ఈ టైర్ నచ్చింది. కస్టమర్స్ కూడా ఇదే ఈ ఈ టైర్ను మించిన టైర్ లేదు నాకు తెలిసి. మ్యాక్సిమం నేను ఇప్పుడు టెన్ ఇయర్స్ అవుతుంది బండి తీసుకొని.
ఓకే
టెన్ ఇయర్స్లో ఒక ఫోర్ టై ఫోర్ ఫైవ్ టైమ్స్ నేను టైర్ చేంజ్ చేసిన. కానీ ఇప్పుడు వన్ ఇయర్ అయినా కానీ టైర్ ఇంత ఫైవ్ పర్సెంట్ కూడా అరగలేదంటే దీన్ని వాడితే ఇంకా బెటరే అని నా ఉద్దేశం అంతే.
ఓకే ఇప్పుడు శివకృష్ణ గారు ఏం చెప్తున్నారంటే ఇప్పుడు ఆల్మోస్ట్ ఈ ట్రాక్టర్ తీసుకున్న తర్వాత వాళ్ళు four to five times tractor front change చేశారు. వాళ్ళు ఇప్పటి వరకు ఈ విలా విరాట్ ప్లస్ స్టీల్ బ్రేకర్ నాకంతా ప్రీమియం క్వాలిటీ మంచి పర్ఫార్మెన్స్ టైర్ ఇప్పటి వరకు చూడలేదు. లాస్ట్ వన్ ఇయర్లో వన్ థౌజండ్ అవర్స్ రన్ చేసిన తర్వాత కూడా టైర్ ఆల్మోస్ట్ కొత్తలాగా ఉంది.
వేరే కస్టమర్స్కి రిక్వెస్ట్ చేయాలంటే ఈ టైర్ మీరు ఖచ్చితంగా ఒక టైం యూజ్ చేయండి, మీకే తెలిసిపోతుంది. ఈ చాలా one of the best front tyre, మీకు మంచి వారంటీ కూడా ఉంది, మీకు మంచి పర్ఫార్మెన్స్ వస్తుంది. మీకు డ్యూరబిలిటీ అనేది almost fifty to sixty percent మీకు ఎక్కువ పర్ఫార్మెన్స్ వస్తుంది. పంచర్ ఇష్యూస్ కూడా ఉండదు. Apollo Virat plus steel breaker tyre అనేది అన్ని apollo tyres outlets available ఉంది. ఇదికి సెవెన్ ఇయర్స్ వారంటీ ఉంది. First three years and fifty percent లోపల అన్కండిషన్ వారంటీ ఉంది. ఎలాగ శివకృష్ణ గారు యూజ్ చేస్తున్నారు, అలాగే మీరు నియరెస్ట్ అపోలో డీలర్స్ని విజిట్ చేయండి, అక్కడ ఈ టైర్స్ అవైలబుల్ ఉంటుంది. ఫర్దర్ మీకు Details కూడా ఇస్తారు. ఇంకా Details ఏమైనా కావాలంటే one eight zero two one two seven zero seven zero numbers కూడా మీరు టోల్ ఫ్రీ నెంబర్ కూడా కాల్ చేయవచ్చు. Thank you.